హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం నాటుకోడి కూర తయారు చేసుకుందాము. ఇది కోడిపుంజు కూర అనమాట. చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇప్పుడు ఇది కోడిపుంజు కూర అనమాట. కోడిపుంజు కూర అండి ఇది. దీన్ని ఇలాగా శుభ్రంగా ఇలా ముక్కలు అయితే కటింగ్ చేసి ఒక 2 సార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఇంకా అంతకుమించి ఎక్కువ ఉల్లిపాయలు వేయొద్దు, టమాటాలు కూడా వేయొద్దు. అలాగే ఇప్పుడు మసాలాకి లవంగాలు, కొంచెం మిరియాలు, చెక్క, అలాగే స్టార్ పువ్వు, అలాగే మరాఠీ మొగ్గ కూడా వేసుకొని లైట్గా పెనం మీద లైట్గా వేయించుకోండి. కొంచెం వీళ్ళు బాగా వేగిన తర్వాత 2 స్పూన్లు మనం గసగసాలు కూడా వేసుకోవాలి. స్కిప్ అయితే నాకు ఆ వీడియో అయితే మిస్ అయింది. అలాగే అవి వేయించి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి, అలాగే కొంచెం కొబ్బరి అండి. ఇది కొబ్బరి కూడా కొంచెం వేసుకోవడం వల్ల మాంసం అనేది చాలా సాఫ్ట్గానే తయారవుతుంది. ఇప్పుడు ఇందులోని మసాలా సరుకులు కూడా వేసుకొని వీలైనంత వరకు మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక టీ గ్లాస్తో ఫుల్గా ఆయిల్ అయితే వేసుకొని అందులో ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరకాయలు వేసుకొని ఇవి బాగా 80% వరకు వేగే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేయించుకున్న తర్వాత చూడండి 80% వరకు కూడా మనకి ఈ ఆనియన్స్ అనేది బాగా వేగిపోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న ఈ మాంసాన్ని కూడా పూర్తిగా ఇందులో అయితే వేసుకోవాలి. ఈ మాంసం అంతా ఇలా బాగా వేసుకొని మనం కింద నుంచి పై వరకు కూడా పూర్తిగా బాగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి బాగా కింద నుంచి పై వరకు కూడా మొత్తం ఆయిల్ అంతా కూడా మాంసాన్ని పట్టేలాగా మొత్తం ఇలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత జాయిగా మూత అయితే లైట్గా పక్క అయితే పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. మరోసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరో 10 నిమిషాలు మూత పెట్టి కొంచెం లైట్గా జాయిగా మూత పెట్టి ఉంచేసారంటే మాంసంలో ఉన్న నీచు వాసన, వాటర్ కూడా అంతా కూడా మనకి పైకి అయితే వస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల మాంసం అనేది మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా బాగా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి ముక్కల్లో మనకి వాటర్ చూసారుగా కొంచెం మాత్రమే ఉంది. చాలా మటుకి మనకి వాటర్ అయితే మాంసంలో వచ్చిన వాటర్ అయితే అనేది ఎగిరిపోయిందనమాట. ఇప్పుడు ఇందులో మనం రుబ్బి పెట్టుకున్న మసాలా ముద్దనైతే ఇప్పుడైతే మనం వేసుకుందాము. ఈ ఉన్న తక్కువ నీళ్ళతోటే తక్కువ వాటర్ ఉన్నప్పుడు కొంచెం వేసుకుంటే మొత్తం అంతా కూడా మసాలా పట్టి బాగా మనకి వేగిపోద్ది అనమాట. ఇలా మసాలా పేస్ట్ వేసుకొని బాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు కూడా వేసుకోవాలి, తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం మళ్ళీ లైట్గా చిన్న మూత పెట్టుకున్నారంటే ఒక 5 మినిట్స్ ఉగ్గేసారంటే ఈ మసాలా అంతా కూడా బాగా వేగుతుంది. అలాగే ముక్కలకి కూడా ఈ మసాలా అనేది బాగా పడుతుంది అనమాట. ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని జాయిగా మూత అనేది ఒక సైడ్కి అయితేనే పెట్టుకోండి. సైడ్ పెట్టుకొని ఒక్క 5 నిమిషాల తర్వాత తీసి చూసుకోవచ్చు. మొత్తం మనకి మసాలా కూడా ఈ అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా మనకి బాగా వేగుతాయి. ఇప్పుడు బాగా ఇవి బాగా వేగి ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తగినంత కూరకారం అయితే వేసుకుంటున్నానండి. ఇందులోనే పసుపు, వేయించిన జీలకర్ర, వేయించిన ధనియాల పౌడరు, పసుపు ఇవన్నీ కూడా ఇందులోనే నేను మిక్స్ అయ్యి కారం ఉంటుంది అనమాట. ఇంట్లో కారం ఇది. ఇప్పుడు 3 స్పూన్లు తగినంత కారం అనేది వేసుకోవాలన్నమాట.
మొత్తం ముక్కలన్నీ కూడా ఇలా కలుపుకొని చూస్తే కారం అనేది మనకి ముక్కలకి సరిపోయిందా లేదని తెలుస్తుంది. ప్రతి ముక్కకి కూడా కారం అనేది పట్టుకోవాలి. ఇలా గరిటతో బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలన్నీ కూడా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం కూడా చాలేదు కాబట్టి నేను కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. ఇలా కొంచెం కారం పొడి కూడా వేసుకొని మరోసారి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. అంటే ముక్కలు అనేది కొంచెం మునిగి వరకు కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇది పుంజు మాంసం కాబట్టి కొంచెం నీళ్ళు అనేది మనకి కొంచెం ఎక్స్ట్రాగానే పడతాయి. ఇలాగా 2 గ్లాసులన్నర అయితే నీళ్ళైతే వేసుకున్నాను. ఇలా నీళ్ళు అనేది వేసుకున్న తర్వాత ఒకసారి మరోసారి కొంచెం బాగా కలుపుకొని ఇలా బాగా ముక్కలన్నీ కూడా బాగా వాటర్ బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 విజిల్ వచ్చే వరకు కూడా ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 5 విజిల్ వచ్చే వరకు ఉంచుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. మనకి ముక్క అనేది చాలా బాగా ఉడికిపోయింది. ఇది గ్రేవీ కూడా దగ్గరికి అయితే అయిపోయిందండి. ఒక 5 విజిల్ తర్వాత కంపల్సరీగా మీరు తీసి చూసుకోవచ్చు. ముక్క కూడా చాలా సాఫ్ట్గా అనేది తయారైందనమాట. మీరు ఈ టైంలో ఉప్పు అది కూడా చాలా పోతే కొంచెం ఉప్పు అది కూడా వేసుకోవచ్చు. లేదు మీకు మాంసం ఇంకా ఉడకలేదంటే కొంచెం నీళ్ళు వేసి ఉడికించుకోవచ్చు అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఈ కోడి పుంజు కూర అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా జ్యూసీగా చాలా బాగుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా మనం ఇలా తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ఈ విధంగా ట్రై చేయండి. Okay friends, bye.